Hi hello everyone, ఈరోజు నేను సొరకాయ గారెలు అయితే చూపిస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే సొరకాయని ఇలా తురుము చేసుకున్నాను. అందులో బియ్యపిండి, కొద్దిగా కారం, ఉప్పు, నువ్వులు, పెసరపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. కొత్తిమీర, కరివేపాకు తురిమి వేసుకున్నాను. ఇది బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, కొంచెం వెల్లుల్లి దంచి వేసుకున్నాను. ఇలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మొత్తం కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకోవాలి. ఇలా ఒక కవర్పై చిన్న చిన్న సైజు లాగా ఆయిల్ పెట్టి ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇలా అన్ని గారెల్ని ఇలా చేసుకున్నాను. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. అంతే అండి, ఈజీగా చేసుకునే సొరకాయ గారెలు రెడీ అయ్యాయి. Please subscribe. Thank you.